నాలుగు వేలు వచ్చేవారు పన్నెండు నెలలు లెక్కేస్తే నలభై ఎనిమిది వేలు. అదే మాదిరిగా ఆరు వేలు వచ్చేవాళ్ళు పన్నెండు నెలలు లెక్కేస్తే డెబ్బై రెండు వేలు. మీకు ఎకరా మాగాణి ఉంటే దానికి ఇచ్చే కౌలు పదహైదు వేలు. అదే కానీ మెట్టుంటే దానికి ఇచ్చే కౌలు ఐదు వేలు, పదివేలు. అంటే ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, దగ్గర దగ్గర మూడు ఎకరాలు మాగాణి ఉన్నంత వరకు భరోసా ఎట్లుంటుందో, లేకపోతే ఏడు ఎకరాలు మెట్ట భరోసా ఎంత ఉంటుందో అంత ఆర్థిక సహాయం నేను ఇచ్చిన భరోసా అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. వారితో సమానంగా మీకు ఆదాయం వచ్చే విధంగా చేశాం. చాలాసార్లు బాధపడతాం, కనీసం ఒక ఎకరా భూమి ఉంటే ఏదో ఒకటి చేసుకొని బతికిపోతామని. ఇంకొక పక్కన ఎవరన్నా ఒక యాక్సిడెంట్ అయ్యి మంచానికే పరిమితం అయిపోతే, అనారోగ్యం వచ్చి మంచానికే పరిమితం చాలా మందిని చూశాను. ఇంట్లో వాళ్ళు వాళ్ళకి సపర్యలు చేయాలి, భోజనం పెట్టాలి, స్నానం చేయించాలి, పక్కకు తీసుకుపోవాలంటే తీసుకెళ్ళాలి, బాత్రూమ్ తీసుకుపోవాలంటే తీసుకెళ్ళాలి. అంటే వాళ్ళు చేసేది కూలి పని. మళ్ళీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడి మారిగా అయిపోతే ఎట్లా వాళ్ళని ఆదుకోవాలనో తెలియక అనునిత్యం బాధపడుతున్నారు. ఆ బాధలు గుర్తుపెట్టుకుని ఐదు వేల నుంచి పదహైదు వేల రూపాయలు చేశాం. అది ఈ ప్రభుత్వం యొక్క మానవత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.